ప్రపంచంలో బతకాలంటే మాటలైనా రావాలి, లేదంటే నటనైనా రావాలి. లేకపోతే ప్రపంచంలో బతకలేం తమ్మి. ఏంటో మచ్చా, అనుకున్నది ఒకటి జరగటి ఒకటి. లైఫ్ ఏదో అనుకుంటే ఎటో పోతుంది, ఏం అర్థం కావట్లేదు. ఒరే బావా, నువ్వు గనక ఇప్పుడు కాల్ చేయలేదనుకో చచ్చావే నా చేతిలో, సరేనా? ఫోన్ చేయరా ప్లీజ్. మనిషి ముఖ్యమైతే తప్పుని మర్చిపో, తప్పే ముఖ్యమైతే మనిషిని మర్చిపో. ఒరే మచ్చా, లవరుంటే హ్యాపీగా ఉంటా అనుకోవడం పిచ్చిరా, నా మాట వినరా, లేకపోవడమే బెస్ట్ రా. తనకు నేను ఆప్షన్ మాత్రమే, ఇంపార్టెంట్ అస్సలు కాదు. ఊరికే కూర్చొని ఏం ఆలోచిస్తావు మచ్చా? నీదని రాసి పెట్టుంటే ఎప్పటికైనా నీ దగ్గరకు వచ్చేస్తుంది. పోయి పని చేసుకోపో. మనం దూరం అయితే మన వాల్యూ తెలుస్తా అనుకోకు మావా, కొత్త పరిచయాలు పెంచుకునే రోజులు ఇవి. ఒరే మచ్చా, నీ లవ్ మ్యాటర్ నీ గర్ల్ ఫ్రెండ్ చెప్పు పోరా, ఊరు మొత్తం తెలిసేలా ఉందిరా, కానీ మీరు మాత్రం చెప్పుకోవట్లేదురా, ఎందుకు చెప్పు?